గ్రహణాలలో జరిగిన మార్పుల వలన రాహుకేతువులు ఇద్దరు 5 రాసుల వారిని మాత్రం అపర కుబేరులుగా మార్చబోతున్నారు. చాలామంది జాతకాలను నమ్ముతారు. ఇలా జాతకాలను ముందుగా తెలుసుకోవటం ద్వారా ఆ తప్పులు చేయకుండా జాగ్రత్త పడవచ్చు. అయితే ఏప్రిల్ నెల నుండి రాబోతున్న రాహుకేతుల అనుగ్రహం వలన 5 రాసుల వారికి పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మరి ఆ 5 రాసుల వారు ఎవరో, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి రాహుకేతువుల శుభదృష్టి వలన మంచి లాభాలు రాబోతున్నాయి. అందరి దగ్గర నుండి ప్రోత్సాహం లభిస్తుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి స్థిరమైన ఉద్యోగాలు లభిస్తాయి. ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంతో విలువైన సమయాన్ని గడుపుతారు. ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. ఉదయం పూట విఘ్నేశ్వరుడికి తెల్ల జిల్లేడు పూలను సమర్పించి పూజ చేస్తే మరిన్ని మంచి ఫలితాలను పొందవచ్చు. ఇక రెండవది కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. మానసిక శారీరక సమస్యల నుండి బయటపడతారు. ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న సమస్యలు దూరమవుతాయి. వ్యాపారంలో ఆర్థికంగా స్థిరపడతారు. నదీ స్నానం మరిన్ని ఉత్తమమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. మూడవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి రాహుకేతువుల యొక్క అనుగ్రహం మెండుగా లభిస్తుంది. ప్రతి పనిలో విజయం లభిస్తుంది. శత్రువుల బాధలు చాలా వరకు తగ్గిపోతాయి. పెట్టుబడులు పెట్టినా సరే అన్నీ లాభాలే వస్తాయి. శుభవార్తలు వింటారు. పెళ్లి కాని వారికి మంచి భాగస్వామి లభిస్తుంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. లేదంటే ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇంట్లోకి సూర్యకాంతి ఎక్కువగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. నాలుగవది కుంభరాశి. కుంభరాశి వారికి ఏప్రిల్ నెల నుండి మంచి లాభాలు వస్తాయి. ఈ రాశి వారికి ఇది ఎంతో మంచి సమయం. స్నేహితులతో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటారు. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి. దూరపు బంధువుల నుండి మంచి శుభవార్తలు వింటారు. కుటుంబం మీద ఎక్కువ నమ్మకాన్ని కలిగి ఉండాలి. బయటవారు చెప్పే చెడు మాటలకు దూరంగా ఉండటం చాలా మంచిది. దుర్గాదేవిని పూజించటం వలన మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఏప్రిల్ నుండి మంచి ఫలితాలు రాబోతున్నాయి. కానీ నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు పడిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ప్రశాంతంగా జీవిస్తారు. అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. లక్ష్మీదేవి అష్టకం చదవటం వలన నష్టాల నుండి బయటపడతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.